సో ఈరోజు అయితే 17 November 2025 last Karthika సోమవారం. ఇప్పుడైతే పంచామృత అభిషేకాలు చేస్తున్నారు, దాన్ని మీకు చూపిస్తాను. దాని తర్వాత మనం నగర సంకీర్తన ప్రారంభిద్దాం.
వీడియో మొత్తం ఆపాలనుకుంటే జస్ట్ పైకి నొక్కు, జస్ట్ పాస్.
వీడియో మొత్తం ఆపాలనుకుంటే వీడియో
వీడియో.
పట్టుకో.
వీడియో.
నమః శివాయ.
నువ్వు ఇటు రా స్వామి, కెమెరా అన్ని వదిలిపెట్టేసి సత్యం స్వామి చూపించలే. ఇస్తా మీకు కూడా ఇంకోటి.
స్టాండ్
పిల్లలకి ఇద్దామని.
ఆగండి.
స్టాండ్ పెడతా, ఓకే కానీ.
ఎదురు పెట్టు.
స్వామి లేట్ అవుతుంది రా స్వామి. ముందుండ్రా చిన్న, అటు తిరుగు, పక్కనుండు, నువ్వు ఇటురా. అటు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
సెన్సర్.
మీరు కూర్చోకండి. అందరూ చూపించారు స్వామి, చూపి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం లోకకర్త్రే నమః. ఓం పశుపతయే నమః. ఓం మహాకర్త్రే నమః. ఓం అమోక్షకాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం పరమాయ బ్రహ్మణే నమః. ఓం భగవతే నమః. ఓం చక్రాయ నమః. ఓం నితయే నమః. ఓం అంబికయే నమః. ఓం సుతపనే నమః. ఓం శుద్ధాయ నమః. ఓం మంత్రకర్తే నమః. ఓం మహామేఘ నివాసినే నమః.
ఓం మహాఘోరాయ నమః. ఓం వసినే నమః. ఓం హరాయ నమః. ఓం అగ్నిజ్వాలాయ నమః. ఓం మహాజ్వాలాయ నమః.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, మహాదేవ్.
నమః. ఓం ప్రత్యయాయ నమః. ఓం గిరి సాధనాయ నమః. ఓం స్నేహనాయ నమః.
ఓం నమ శివాయ శివాయ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ శివాయ నమో నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమో నమ శివాయ.
ఓం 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 నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
శంభో శంకర.
హర హర మహాదేవ. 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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
శంభో శంకర.
హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నాకు ఇంకా నగర సంకీర్తన ప్రారంభిద్దాం.
శంభో శంకర.
హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
నాకు ఇంకా నగర సంకీర్తన ప్రారంభిద్దాం.
శివాయ.
నమ ఓం
శివాయ. నమ శివాయ.
ఓం
నమ శివాయ.
ఓం బలవతే నమః.
నమ శివాయ.
ఓం ఉపశాంతాయ నమః.
నమ శివాయ.
ఓం పురాణాయ నమః.
నమ శివాయ.
ఓం పుణ్యచంచవే నమః.
నమః శివాయ.
ఓం ఈకారాయ నమః.
నమః శివాయ.
ఓం కురుకర్త్రే నమః.
నమః శివాయ.
ఓం కురువాసినే నమః.
నమః శివాయ.
ఓం కురుభూతాయ నమః.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః నమః శివాయ.
ఆగమ్మ, ఆగమ్మ, కొంచెం ముందు.
నమః శివాయ. ఓం నమః శివాయ.
హిమవద్గిరి సంశ్రయాయ నమః.
నమః శివాయ.
ఓం కూలహారిణే నమః.
నమః శివాయ.
ఓం కూలకర్త్రే నమః.
నమః శివాయ.
ఓం బహువిద్యాయ నమః.
నమః శివాయ.
ఓం బహుప్రదాయ నమః.
నమః శివాయ.
ఓం మణిజాయ నమః.
నమః శివాయ.
ఓం వర్తకినే నమః.
నమః శివాయ.
ఓం వృక్షాయ నమః.
నమః శివాయ.
అలంకారం కూడా చేయాలి చివరిలో.
అయిపోయింది, బాగానే ఉంది.
అలంకారం.
ఓం మహాహర్షాయ నమః. ఓం జితకామాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం గంధారాయ నమః. ఓం సువాసాయ నమః.
ఓం పవిత్రే నమః. ఓం పవితేజనాయ నమః. ఓం వృద్ధాయ నమః. ఓం అతివృద్ధాయ నమః. ఓం గుణాధికాయ నమః. ఓం నిత్యాయ ఆత్మసహాయాయ నమః.
నమః శివాయ.
ఓం దేవాసురపతయే నమః. ఓం పత్యే నమః.
నమః శివాయ.
తీసావా శివానంద స్వామిని? డ్యూటీ పట్టుకో.
ఓం హరిణాయ నమః. నమః. ఓం పాదాయ నమః.
ఓం మందిరాయ నమః. ఓం అఖిలోపమాయ నమః. ఓం మహోబాలాయ నమః. ఓం మహాబాలాయ నమః. ఓం శశిహరసులోచనాయ నమః. ఓం విస్తారాయ లవణాయ కృపాయ నమః. ఓం త్రిగుణాయ
శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ నమ శివాయ. శివాయ నమ ఓం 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 నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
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 ఓం నమ శివాయ. గోవింద గోవింద నామాలు. నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
చివరి సోమవారం మరికి శివుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఏదయ్యా అంటే ఏకాదశి అంట. మరి వారాల్లో ఏదయ్యా అంటే సోమవారం. మరి ఆ ఏకాదశి అయిపోయింది, సోమవారం కూడా అయిపోయింది. కేవలం మనకి 3 రోజులు ఉన్నాయి. ఇకపోతే మన ఆనవాయితీ ప్రకారం అందరికీ టోకెన్లు ఇవ్వడం జరిగింది. ఆ టోకెన్లో ఒక నెంబర్ చెప్తాం. ఆ నెంబర్ వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తే మన నగర సంకీర్తన బృందం తరపున ఒక చిన్న బహుమతి తీసుకుని వెళ్ళవచ్చు. 42 42. మల్లికార్జున స్వామి. వీరికి ఎవరికైతే వచ్చినాయో వాళ్ళు రండి ఒకసారి ఇక్కడికి.
వచ్చిన వాళ్ళు
టోకెన్లు ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు.
టోకెన్లు మాత్రం
సోమవారం మల్లికార్జునుడికి వచ్చింది.
మల్లికార్జున కాదు, విశ్వనాథుని మల్లికార్జునుడు.
అద్భుతం అద్భుతం అద్భుతం.
ఏకాదశి కాదు స్వామి, త్రయోదశి.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఓం హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర శంకర. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఈరోజు వీడియో ఇంతటితో సమాప్తం.